ప్రేమ. ఆమేన్, హల్లెలూయా. అట్లాంటి సహోదర ప్రేమ చూపించకుండా శరీర కార్య సంబంధమైన ప్రేమను చూపించారు ఏలీ కుమారులు. తద్వారా ఏం చేయబడ్డారో తెలుసా? ఏలీ తరువాత అంత గొప్ప అత్యున్నతమైన స్థానాన్ని, ఆ యొక్క యాజకత్వపు అభిషేకాన్ని కోల్పోయారు ఏలీ కుమారులు. ఎందుకు ఏలీ కుమారులు కోల్పోయారు అంటే భయము లేక, భక్తి లేక, దేవుని సన్నిధిని ఘనముగా ఎంచుకోకుండా, దేవుని పరిచర్య, అమ్మో మేం పరిచర్య చేస్తే మేము ఆశీర్వదించబడతాం, మేం పరిచర్య చేస్తే మా తరాలు బాగుంటాయని ఏలీ బహు వృద్ధుడయ్యేంత వరకు పరిచర్య చేశాడు. కానీ ఏలీ కుమారులు వారి యొక్క యవ్వన దశలోనే ఆ యొక్క పరిచర్య విధానాన్ని తప్పుడు త్రోవగా పట్టించుకొని వెళ్ళినప్పుడు దేవుని కన్ను అతన్ని చూస్తూ ఉండలేదు. అక్కడ ఇద్దరు కుమారులు కూడా చనిపోయినారని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. సౌలుకు బదులుగా దావీదుని దేవుడు ఎంచుకున్న రీతిగా ఏలీకి బదులుగా ఏలీ కుమారులు ఎంచబడలేదు. కానీ ఏలీ కుమారునిగా పెంచబడినటువంటి సమూయేలు గొప్ప ప్రవక్త అయినాడని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. హల్లెలూయా. దేవుడు వారి యొద్ద నుండి ఆ యొక్క సేవ అనుభవాన్ని, యాజకత్వపు అభిషేకాన్ని దూరం చేయలేదు. కానీ వారి వక్ర బుద్ధిని బట్టి, వారి అక్రమమైన బుద్ధిని బట్టి, వారి వంకర త్రోవలను బట్టి, వారే దేవుని పరిచర్యలను బట్టి దేవుని పరిచర్యను వారి జీవితంలో చేయకుండా కోల్పోయారు. చూసిన నాలుగు సందర్భాల్లో మనం చూస్తే, నాలుగు సందర్భాల్లో ఏదెను వనంలో ఆదాము అవ్వ కావచ్చు, ఏసావు అయినటువంటి జ్యేష్ఠుడైన ఏసావు కావచ్చు, ఈ యొక్క గార్ధబములు గాడిదలు కాసుకుంటున్నటువంటి సౌలు కావచ్చు, ఈ యొక్క ఏలీ కుమారులు కావచ్చు, నలుగురు నాలుగు దశల్లో నాలుగు దిశల్లో ఫెయిల్ అయిపోయారు. కారణం ఏంటో తెలుసా ప్రియమైన బిడ్డలారా? వారి స్వయంకృత అపరాధములను బట్టి. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా చూడండి, యవ్వనస్తులు కూడా చెప్తాం, వద్దమ్మా ఈ సమయంలో చదువుకోవాలి, ఈ సమయంలో నీకు ప్రేమ వద్దమ్మా, ఈ సమయంలో నీకు పెళ్లి వద్దమ్మా, ఇంకా వయసు రాలేదమ్మా, అమ్మా వివాహం మ్యాచింగ్ వచ్చినప్పుడు కావచ్చు, అమ్మా నీవు ఈ వ్యక్తిని చేసుకోకూడదంటే నేను ఆ వ్యక్తినే చేసుకుంటాను అంటారు, నాకు ఆయనే కావాలి అంటారు. చూడండి, మన జీవితంలో అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ఏడుస్తాం, దేవా ఏంటి దేవా అయ్యా ఎందుకయ్యా ఇంత శోధన పెట్టావంటే దేవుడు ఒక కలర్ ఫోటో పంపిస్తాడు. ఆ సైతాన్ ఫోటో ఎవరో తెలుసు, అది నీ ఫోటోనే, నీ ఫోటోనే అది. వద్దన్నప్పుడు దేవుడు వద్దన్నప్పుడు నువ్వు వినలేదు, అమ్మ అది వద్దమ్మా అంటే దేవుడు వినలేదు, అరే అంత బండి మీద ఫాస్ట్గా వెళ్ళకరా అంటే వినరు పిల్లలు, నాన్న ఆ యొక్క గేమ్స్ ఆడకండి అంటే వినరు పిల్లలు, అవునా? ఆ యొక్క స్త్రీ సాంగత్యం చేయకండిరా అంటే వినరు పిల్లలు. వారి స్వయంకృత అపరాధములు బట్టి మాత్రమే.